Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో బీజేపీ డబుల్ గేమ్ ఆడుతోందా? TDP జనసేనతో పొత్తుకు సిద్ధమంటూనే తాత్సారం చేయడంలో ఆంతర్యం ఏమిటి? TDP జనసేన మధ్య సీట్ల పంపకాల వ్యవహారం ఓ కొలిక్కి వస్తున్న తరుణంలో సడన్గా కేంద్ర పెద్దల నుంచి TDP అధినేతకు పిలుపొచ్చింది. గత వారం ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో TDP అధినేత చంద్రబాబు సమావేశమయ్యారు. దీంతో TDP తిరిగి ఎన్డీఏలో చేరడం ఖాయమనే ప్రచారం జరిగింది. కానీ రెండు పార్టీల నుంచి పొత్తులపైన అధికారికంగా ఎలాంటి స్పందన లేదు. ఎన్నికలు సమీపిస్తున్నా ఇంకా వేచి చూసే ధోరణితో TDP జనసేన శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. సమయం లేదు మిత్రమా, సమరానికి సై అంటూ TDP జనసేనలు ప్రజాక్షేత్రంలోకి వెళ్తూ ఉంటే కమలనాథులు మాత్రం కాలయాపన చేస్తూ అడ్డం పడుతున్నారు. చంద్రబాబు ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత పార్టీ నేతలతో పొత్తులపైన చర్చించారు. బీజేపీతో పొత్తుపై సంకేతాలు ఇచ్చారు. జగన్ను ఓడించాలంటే పొత్తులు తప్పవని చెబుతూ వచ్చారు. అటు అమిత్ షా కూడా ఒక ఇంటర్వ్యూలో ఏపీలో పొత్తుల అంశాన్ని ప్రస్తావించారు. త్వరలోనే స్పష్టత వస్తుందని చెప్పుకొచ్చారు. కానీ మళ్లీ ముందడుగు పడింది లేదు. సీట్లు ప్రకటన చేసేందుకు సిద్ధమైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీతో చర్చల కారణంగానే తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. కానీ బీజేపీ ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు సరికదా, జగన్తో పాలిటిక్స్ ప్లే చేస్తుందన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. చంద్రబాబు ఢిల్లీ నుంచి రాగానే జగన్ ఢిల్లీ వెళ్లడం చూస్తూ ఉంటే బీజేపీ, TDP, జనసేనలను డిస్టర్బ్ చేస్తుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే ఏమవుతుందో ఆ పార్టీ నేతలకు బాగా తెలుసు. డిపాజిట్లు కూడా రావు. గత ఎన్నికల్లో కాషాయ పార్టీకి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. అయినా జగన్ అవినీతి పాలనను పాలద్రోలాలంటే విపక్షాల ఐక్యత అవసరమని TDP గుర్తించింది. అందుకే పొత్తులతో ఎన్నికలకు వెళ్తోంది. బీజేపీకి రెండు మూడు ఎంపీ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు అంగీకరించారనే వార్తలు కూడా వచ్చాయి. పురంధరేశ్వరి, జీవీఎల్, సుజనా చౌదరిలకు టికెట్ ఖరారైందనే ప్రచారం కూడా జరిగింది. కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో బీజేపీ జాతీయ ముఖ్య నేతల సమావేశాల సమయంలో పొత్తులపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.